Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మల్లెపూలు విరగ పూయాలంటే ఈ అద్భుతమైన ఫర్టిలైజర్ ఇవ్వండి. నేను నా మూడు చెట్ల మల్లె పువ్వులు అయితే హార్వెస్ట్ చేశాను. చూడండి ఎన్ని వచ్చాయో. ఇలా ఇంతగానం మల్లె పువ్వులు రావడానికి ఈ ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడండి. మీకు మల్లెపూల గురించి, పోషకాల గురించి ప్రతి వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను చూపించే పోషకాల వల్ల కూడా మీకు మంచిగా పువ్వులు అయితే గుత్తులుగా వస్తాయి. అవి ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు చూపించింది ఒక మల్లె చెట్టు, ఇది ఒక మల్లె చెట్టు, ఇంకొకటి ఉంటుంది. మూడు నాలుగు మల్లె చెట్లు అయితే ఉంటాయి. వాటి పువ్వులే ఇవన్నీ కూడా చాలా విరగపూస్తున్నాయి. మొగ్గలు కానీ పువ్వులు కానీ మంచి మంచి చిగుర్లు వస్తున్నాయి. మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులో ఎంత లావుగా వచ్చాయంటే, ఇది మనం ఇచ్చే పోషకాలు బాగా అందినప్పుడే మొక్క మొక్క యొక్క మొగ్గ సైజ్ అనేది బలంగా కనిపిస్తుంది. అంటే సైజ్ అనేది పెద్దగా ఉంటుంది. ఎందుకంటే పోషకాలు ఇచ్చేదాన్ని బట్టే మనకు పువ్వుల సైజ్ అనేది తెలుస్తుంది. నార్మల్గా వాటర్ ఇచ్చి ఇచ్చేస్తే అలా రావు, పోషకాలు ఇస్తేనే ఎంత బాగా వస్తాయి. నేనైతే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఆవు పాలు ఒక ప్యాకెట్ అన్నమాట. అంటే ఈ ప్యాకెట్ అంతా కలపను, ఒక జస్ట్ ఒక టీ గ్లాసులన్నీ ఆవు పాలు అయితే తీసుకుంటాను. అలాగే ఇందులో ఒక బెల్లం ముక్క వేస్తున్నాను. ఇదేమి నేను మొక్కలకు పోషకాలు ఇవ్వడానికి చేయలేదు. నేను నా పూజ గదిలో ఈ ప్రమిదలతో పిండి దీపం వెలిగించడానికి ఇలా కలిపాను. అయితే ఇది ఆ దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా అవి నిండుకున్నాక నెక్స్ట్ డేకి తీసేస్తాం కదా, అప్పుడు వీటిని నేను మొక్కలకు వాడాను. నిజంగా ఇవి ఎంత బలాన్ని కలిగి ఉంటుందంటే ఇందులో, అంటే మీరు ఇలాంటిది మేము చేసుకోం కదా మార్కెట్లో యూజ్ అని మీరు అనుకోవచ్చు. మీ దగ్గరే చపాతి పిండే పెట్టి మేము తర్వాత చేసుకుంటాంలే అని ఫ్రిడ్జ్లో పెడతారు కదా ఒక రెండు మూడు రోజులు, అలాంటి పిండిని మీరు వాటర్లో నానవేసి వాటిని మీరు మొక్కలకి ఇవ్వచ్చు. అందరైతే ఇలా అయితే పిండి దీపాలు వెలిగించరు. ఒకవేళ మీరు వెలిగిస్తే మాత్రం ఇలా వాడుకోండి. మేము వెలిగించలేమనుకున్న వాళ్ళు మాత్రం చపాతి పిండి ఖచ్చితంగా ఎంతో కొంత మిగిలి ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా అందరు పెడుతూనే ఉంటారు. ఆ పెట్టింది మన చపాతీలు చేసుకొని తినడం కంటే అది మొక్కలకి ఇచ్చి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కలిపేసిన దాన్ని ఇక నేను పూజకు వాడిన తర్వాత నెక్స్ట్ డే తీసినప్పుడు ఇలా ఉంటాయి కదా, వీటిని నేను వాటర్లో నానేస్తున్నాను. ఇదే విధంగా మీ కిచెన్లో ఉన్న చపాతి పిండి, ఒకవేళ చపాతి పిండి మిగిలిన మిగిలిపోయినా చపాతీలు చేసుకునేటప్పుడు కొంచెం ముద్ద అయితే తీసేసి దాన్ని ఇలా కలిపేయండి. ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి మీరు కూడా చపాతి పిండి కలిపేటప్పుడు. ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది, చాలా చక్కగా మనకి బాగా పనిచేస్తుంది. ఇందులో అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి పాలు, బెల్లము, బియ్యం పిండి ఉంటుంది. మీరు ఇచ్చే దాంట్లో మాత్రం చపాతి పిండి కలుపుకున్నా కూడా అందులో ఒక బెల్లం ముక్క వేసుకోండి. ఇలా ఒక రోజంతా నేను పక్క పెట్టేసుకొని ఇంకా మొక్కలకైతే ఇచ్చాను. ఒకవేళ ఒక రోజు పెట్టుకోకపోయినా ఒక మార్నింగ్ కలిపేసి ఈవినింగ్ అయినా ఇచ్చుకోవచ్చు, సరిపోతుంది.
ఇలా అయితే అన్ని మొక్కలకి ఇచ్చాను. వంకాయ మొక్కలు కూడా ఎండాకాలమైనా సరే మంచి పూతతో ఉన్నాయి. ఇక్కడ మల్లె మొక్క దీని మొదల్లోనే అన్ని మొలకెత్తినాయి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం మల్లె మొక్కకి ఇచ్చిన తర్వాత ఇక్కడ మందారాలు. ఇది మార్నింగ్ ఎయిటే కానీ ఎండ చూడండి ఎంతగానో వస్తుందో, ఘోరంగా వచ్చింది పొద్దున్నే ఎండ. ఇంకా పొద్దు పొద్దున్నే అంటే నేను కొన్ని కొన్ని నైట్ వాటర్ వేసినా కూడా వడలిపోయినట్టు ఉంటే ఇంకా వాటి కోసం వేస్తున్నాను. రోజు నైటే వేస్తున్నాను మొక్కలకైతే వాటరు. నైట్ వేస్తే ఏంటంటే రోజు మొత్తం బాగుంటాయి. ఒకవేళ మార్నింగ్ వేస్తే ఈవినింగ్ వేయనట్లనే ఉంటాయి. కొన్ని కొన్ని వాటికి నేను మార్నింగ్ వేస్తున్నాను. కొంచెం బాగా ఎండ పడుతుంది కదా, ఇంకా నేను పనులు మొదలు పెట్టాలి. మొక్కలన్నీ నీడ వైపుకు జరిపే పనులు అయితే స్టార్ట్ చేయాలి. అంటే కా కాసిన అంటే క్రాప్ అయిపోయిన కూరగాయల మట్టి అంతా ఒకవైపు వేసేసి, ఆకులు అవన్నీ తీసేసి మొత్తం కూడా అన్నీ ఒకవైపు జరిపేస్తాను. ఈ సమ్మర్ అంతా కూడా అధికంగా వేడికి మొక్కలు ఇది అవ్వకుండా. ఇక్కడ చూడండి శంకు ఫ్లవర్స్ కూడా ఎంతగానో వస్తున్నాయో. మీకు ముందు హార్వెస్ట్లో చూపించాను కదా మల్లెపూలు, శంకు ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. శంకు ఫ్లవర్స్ అలాగే మల్లె పువ్వులు, మందారాలు, గులాబీలు చాలా వస్తున్నాయి గార్డెన్ అంతా కూడా. అన్నిటికీ ఇప్పుడు నేను చేసుకున్నది ఏదైతే ఉందో అది అన్నిటికీ ఇచ్చేసాను. అది వచ్చేసి నిన్న నేను సాయంత్రం ఈవినింగ్ వాటర్లో నానేసి మార్నింగ్ అయితే ఇచ్చాను. మళ్ళీ ఇంకా కాస్త ఉంచేసి మళ్ళీ ఈవినింగ్ ఇస్తాను. అంటే చాలా ఉంది కదా, ఒకేసారి అంత ఇవ్వకుండా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇక చూడండి ఇక్కడ మల్లె పువ్వులు ఎంత చక్కగా వచ్చినాయో. మల్లెపూలు హార్వెస్ట్ చేసినాక కూడా కొన్ని వదిలేస్తాం కదా, అవి అక్కడక్కడ కోయకుండా ఇలా వదిలేసాము అవన్నమాట. ఇవి ఇంకిన్ని కోసుకొని మాత్రం ఏం చేసామని కొన్ని వదిలేస్తున్నాము. కొన్ని అన్నీ కూడా మాలలు వల్లేసి ఇంకా పూజకు వాడుతున్నాము. కొన్ని కొన్ని ఏమో ఇంకా మొగ్గలుగా తెంపుతాం కదా, అప్పుడేమో కనిపించక వదిలేస్తూ ఉంటాం. కొన్నేమో ఫ్లవర్స్ అయినాక కూడా తెంపుతూ ఉంటాను. చూసారు కదా, ప్రతిదీ కూడా చాలా విరగపూసినాయి పువ్వులు అయితే. అందుకే ఏదైనా సింపుల్ అయినా కూడా మనము దాన్ని వదిలేయకుండా వాడండి మొక్కలకి. ప్రతిదీ కూడా మీరు కూడా ఏదైనా బియ్యం పిండితో ఇలా చేసి ప్రమిదలు వెలిగిస్తారు, అది పడేయకుండా ఇలా వాడి మొక్కలకి ఇవ్వండి. చాలా చాలా యూజ్ అవుతాయి. ప్రతిదీ కూడా యూ ఉపయోగకరమని నేను చెప్తూనే ఉంటాను. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఇంకొక మల్లె మొక్క చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ గార్డెన్ అంతా ఇంకా మల్లె పువ్వులు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక సెకండ్ టైం ఆకు కూడా తీయాలి, ఎందుకంటే కొన్ని కొన్ని మొక్కలు పూసి ఇంకా అయిపోయినాయి, పువ్వులు పూసి ఆకులు పెద్దగా వచ్చినాయి. ఇలా పెద్దగా వచ్చిన వాటిని ఇంకా ఆకులు తీసేస్తే మళ్ళీ పువ్వులు అనేది వస్తాయి. మళ్ళీ అంతా కూడా ఆకంతా ఒకసారి తీసేయాల్సి వస్తుంది. మూడు నాలుగు చెట్లు కూడా అలాగే ఉన్నాయి ఇప్పుడు, పెద్ద పెద్ద సైజులోకి వచ్చినాయి ఆకులు. ఇలా ఆకులు పెద్ద సైజులోకి వచ్చినాయి అంటే ఇంకా మొగ్గలు తగ్గిపోతూ ఉంటాయి. మళ్ళీ తీయడం తీయడం వల్ల ఏంటంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ మొగ్గలు అయితే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇయర్ అంతా పూయాలి అంటే ఇంకా ఈ ఇయర్ కాదు, ఈ సమ్మర్ అంతా పూయాలంటే ఇక ఆకులు తీస్తూనే ఉండాలి, పోషకాలు ఇస్తూనే ఉండాలి. అలాంటప్పుడు కంటిన్యూస్గా ఎప్పుడైనా మన గార్డెన్లో ఖచ్చితంగా కనీసం ఒక రెండు మల్లె మొక్కలైనా పెట్టుకోండి. ఒకదాన్ని ఆకు తీసి ఒకదానికి ఒకటి పువ్వులు పూస్తున్నప్పుడు ఒకటి ఆకు తీసి పెట్టుకోవాలి. ఒకటి మళ్ళీ ఆ పువ్వులు అయిపోయేలోపు ఇది మళ్ళీ మొగ్గలు అనేది స్టార్ట్ అవుతాయి. కాబట్టి అలా ట్రై చేయండి. ఇంకా మీకు ఎక్కువ మల్లె పువ్వులు ఉంటాయి, అలాగే ఎప్పటికీ గార్డెన్లో పువ్వులు పూస్తూనే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పువ్వులన్నీ కూడా ఎంత గుత్తులుగా విరగబూసాయో. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching friends.